వైవ నూ యు కేజీ తరగతి ఉంటే జ్ఞానపీఠ ప్రశస్తి పడద ఎంటు జన కన్నడిగరుయ కృతి శ్రీరమేణ దర్శనం వర్ష హూర అరవత్ కృతి నీటి వర్ష హూర ఇప్పరు కృతి సుగం కానంద్ కృతి ముఖియ కనసి వర్ష హతొత్నూర ఎప్ప మి వెంకటేశ్ అయ్యూర్ కృతి చిత్తవీర రాజంద్ర వర్ష హతూర ఎంబత్మూరు పిపు గోక కృతి కృతి వర్ష హతూర tempat untuk keluaran dan kemudi sama gerak warsha atau berkurang tempat nako geris kanan karena di sama warsha atau tempat dan tol contoh sekar gambar kerut sama buat Nur Warsa yang rasa mirnah tuh.